హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి బెండకాయ కారపులుసు తయారు చేయబోతున్నాను. కొద్దిగా ఆయిల్, ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను బెండకాయ ముక్కలు, ఒక ఆనియన్, ఒక టమోటో, కొంచెం వెల్లుల్లి, కొద్దిగా చింతపండు. ఆయిల్ హీట్ అయింది. ఈ ఆవాలంటేనే భయం వేస్తుంది, ముఖంలో పడతాయి అనేసి. నాకు మాత్రమే అట్లా భయం వేస్తుందా? ఇంకెవరికైనా భయం ఉందా? ఆవాలు కరివేపాకు వేసినప్పుడు చిటపట్లాడి మూతిలో పడతాయని, మొహం మీద మొహం మీద పడతాయని ఎవరికైనా డౌట్ ఉందా? ఉంటే చెప్పండి. అంతే కదా. అవి వాడాలి, కొంచెం రెండు నిమిషాలు టైం పడుతుంది. ప్లేట్ పెడితే తొందరగా మగ్గిపోతాయి. ఆ లోపల మనం ఈ వెల్లుల్లిని దంచుకొని వద్దాం. మరీ నున్నగా అవసరం లేదు, ఇది కచ్చా పచ్చాగా ఉంటే చాలు. అది కొంచెం వాడింది. ఇదిగోండి బెండకాయ వేసేస్తున్నాను. ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో ఏం చేశారు కర్రీ? కర్రీ మీ ఇంట్లో ఏం కర్రీ చేశారు? త్వర త్వరగా చెప్పేయండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ మగ్గడానికి, మళ్ళీ కొంచెం వేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా వేసా. కొంచెము వాడిని తర్వాత చూపిస్తా. బెండకాయ అయితే కొంచెం వాడిపోయింది. ఇంకా చింతపండు తీసి అదే కొంచెం ఇలా చేసి ఇందులో ఉన్న గుజ్జు మాత్రం వేస్తాను, తొక్కలతో పాటు వేయను. అది ఇక్కడ వేసేయడమే. ఇంకా చేయగడుక్కొని వస్తా. ఇది పులుసు కావాలి కాబట్టి ఈ వాటర్ సరిపోదు, ఇంకొంచెం వాటర్ వేస్తున్నా. ఇదిగోండి, కొద్దిగా కారపొడి, కొద్దిగా ధనియాల పొడి, కారపొడి ధనియాల పొడి. అంతే. ఇది దగ్గరికి ఇంకా ఉడకాలి. ఉప్పు పడుతుంది అనుకుంటున్నా. ఇందాక సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కల్లుప్పు వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాటర్ ఉంది కాబట్టి కల్లుప్పు వేస్తే కరిగిపోతుంది. అంతే, ఇంకా ఉడికిన తర్వాత చూపిస్తా. అటుపక్క అయితే రైస్ రెడీ అయింది. ఇదిగోండి, వేడి వేడిగా పొగలు పోతుంది. అంతే, అయిపోయింది. ఇదిగోండి, కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా చాలు, ఇంకా ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఈ కర్రీ సరిపోదు కాబట్టి మళ్ళీ నేను కొబ్బరి పచ్చడి చెయ్యాలి. అది మధ్యాహ్నం చేసుకుంటానులేండి, ఇప్పుడు చేయను.
అంతే, రెడీ. దీనికి ఒక ప్లేట్ ఎత్తుకున్నాను. చిట్టి ప్లేట్, చిట్టి ప్లేట్ ఒకటి ఎత్తుకో. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. అయిపోయింది, సమాప్తం ఇక. ఓకేనా? ఇంకా ఓకే, ఇంకా ఒక ఫోటో తీస్తాను. Okay, thank you for watching my channel అండి. బాయ్.